Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఎగ్ వెల్లుల్లిపాయ కారంతో చేసిన ఎగ్ కర్రీ. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను ఎగ్ వెల్లుల్లి కారంతో ఇలా రెడీ చేశాను. నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను ఎగ్స్ అన్నీ ఉడకపెట్టేసి హాఫ్గా నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకున్నాను. స్టవ్ మీద ఒక బాండీ తీసుకుని దాంట్లో ఒక 3 or 2 spoons oil వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఎగ్స్ మొత్తం కూడా నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మొత్తం వేసి డీప్ ఫ్రై అయితే చేసుకుని పక్కకు తీసుకుని పెట్టుకోవాలి ఫస్ట్. అలాగే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకుని ఈ బాయిల్ చేసేటప్పుడు కొంచెం పసుపు, కారం, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారంలో సాల్ట్ అనేది వేస్తాము. కొంచెమే కారం తీసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన తర్వాత అవన్నీ కూడా నేను వేరే ప్లేట్లోకి తీసుకుని అదే ఆయిల్తో మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చిమిర్చి, ఆయిల్, ఆనియన్స్ మొత్తం కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి బాగా ఆనియన్స్ మెత్తగా ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెంచుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. నేను చూడండి, వెల్లుల్లి కారం అనేది నేను ఎలా రెడీ చేసుకుంటున్నానో చూడండి. ఫస్ట్ ఒక వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయలు తీసుకుని దాంట్లో కొంచెం ఒక స్పూన్ కారం, ఒక స్పూను ధనియాలు, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. వేసేసి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, నేను వీటిని గ్రైండ్ చేసిన తర్వాత చూడండి మెత్తగా పట్టుకోవాలి. మరో పక్కని ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. దీంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసిన ఆనియన్స్లోకి మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం అనేది వేసేసి బాగా కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని మొత్తం కూడా దీంట్లో వేసేసి ఎగ్స్ కర్రీ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి, నేను ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ అన్నీ కూడా దాంట్లో వేసేసి ఒక 2 సెకండ్స్ are 3 seconds మూత పెట్టేస్తే మనకి ఎగ్ వెల్లుల్లి కారం అనేది కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, మొత్తం ఒకసారి కలుపుకుని తీసేయటమే. తీసేసి చూడండి, నేను ఇదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి తీసేసాను. దీంట్లో కొంచెం మిరియాల పౌడర్ కూడా వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకుని ఇలా అయితే నేను ఎగ్ కర్రీ అనేది రెడీ చేసుకున్నాను. చాలా బాగుంటుంది, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి.